ఈరోజు బాలయ్య బాబు పుట్టినరోజు ఒక పండగలాగా ఇక్కడ ఏర్పాటు చేసిన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి ప్రత్యేక అభినందనలు తెలియచేస్తా ఉన్నా. అదేవిధంగా బాలకృష్ణ గారికి నెల్లూరు జిల్లా ప్రజలందరి తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. ఆయన ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలి, ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. ఈ తెలుగుదేశం పార్టీకి గతంలో కానీ ఒక వెన్నెముక, ముందు కనిపించదు వెన్నెముక, వెన్నెముక లేకపోతే ఏముండదు. సో ఈ తెలుగుదేశం పార్టీకే ఒక వెన్నెముక బాలకృష్ణ గారు. మరి ఈరోజు ఇక్కడ అనేక మంది నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, బాలయ్య బాబు అభిమానులు, బాలయ్య బాబు ఆశీర్వదించడానికి వచ్చిన అక్కా చెల్లెలందరికి కానీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియచేస్తున్నా. ఈ తెలుగుదేశం పార్టీ అనేక కష్టాలతో, మీ అందరి శ్రమతో, మీ అందరి త్యాగాలతో ఈరోజు గతంలో ఎప్పుడు లేనటువంటి విజయం ఈ రాష్ట్రంలో, దేశం మొత్తం అదిరిపోయేటటువంటి మెజారిటీ ఇచ్చిన తెలుగు జాతి ప్రజలందరికీ నమస్కారాలు తెలియచేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లా ప్రజలందరూ పది నియోజకవర్గాలకి పది నియోజకవర్గాలు ప్రతి ఒక్కరిని అత్యంత మెజారిటీతో, చరిత్రలో లేనటువంటి మెజారిటీతో కానీ గెలిపించిన ఈ ఓటర్ మహాశయులందరికీ, మరి దీనికోసం కృషి చేసిన మా తెలుగుదేశం కార్యకర్తలందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియచేస్తున్నా. ఈరోజు బాలయ్య గారి పుట్టినరోజు ఒక పండగ. ఈ రోజు నుంచే కాదు, నేను ఎప్పుడైతే తెలుగుదేశం వచ్చానో గత పన్నెండు పది సంవత్సరాల నుంచి, ఈ పది సంవత్సరాల నుంచి కానీ ప్రతిసారి ఈ యొక్క పుట్టినరోజుని ఒక పండగలాగా చేస్తుండేది ఎవరంటే ఏకైక వ్యక్తి కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు.
పార్టీ పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదిలో ఘోరంగా పరాజయమయ్యాం మనం అందరమే. ఆ సమయంలో పార్టీ కార్యకర్తలకి అండగా నిలబడ్డానికి ఎవరు లేరు. ఆ సమయంలో నేనున్నాను, మనం కలిసి పని చేస్తాం తమ్ముడు అని చెప్పి నాతో పాటు ప్రతి అడుగులో అడుగులో వేసిన వ్యక్తి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఒక నెల్లూరు నగరంలోనే కాదు, ఒక నెల్లూరు నగరంలోనే కాదు, కోవూరులో సమస్య ఉంటే కోవూరుకు పోయేవాళ్ళమే, ఉదయగిరిలో సమస్య ఉంటే ఉదయగిరికి పోయేవాళ్ళమే, కందుకూరులో సమస్య ఉంటే కందుకూరులో పోయాం, కావల్లో సమస్య ఉంటే కావల్లో పోయాం, సర్వేపల్లిలో సమస్య ఉంటే సర్వేపల్లికి వెళ్ళాం, పోలీసుల్ని ఎదుర్కొన్నాం. ఒకటి రెండు కాదు, ఇరవైలు ముప్పైలు కేసులు మా పైన పెట్టున్నారు. పోలీసులు మా పైన అట్రాసిటీ కేసు పెట్టారు పోలీసులు. ఇవన్నీ ఈ రోజు కోసం ఈ రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి కబంధ హస్తాల నుంచి బయటకు రావడం కోసం, ఈ రాష్ట్ర బిడ్డల భవిష్యత్తు కోసం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం శ్రమించామని కానీ మీ అందరికీ తెలియచేస్తా ఉన్నా. ఇందాకే పనిచేసిన కార్యకర్తల కన్నా ముందు శాల్వాలు బొకేలు తీసుకొని చాలా మంది వస్తున్నారు. ఇక్కడ కానీ నేను ఒక వ్యక్తిని చూసా, ఇక్కడి నుంచి పంపించేశా నేను. జనరల్ గా నా నైజం అది కాదు, ఎవరైనా వస్తే శత్రువు వచ్చినా మాట్లాడేవాడిని. అయితే ఇక్కడ మన పార్టీ ఆఫీస్లోకి వచ్చాడు ఒక వ్యక్తి, మనకు చేయలేదు, అవతల పార్టీకి చేశాడు. ఆ వ్యక్తి ఇక్కడ అందరికన్నా ముందు షాల్ బొకే తీసుకొని ఉన్నాడు. ఇక్కడనే సున్నితంగా చెప్పి పంపించేశా, దయచేసి ఈ కార్యకర్తల్లో మా కార్యకర్తల కన్నా ముందు మీరు ఎవరు ఉండడానికి వీల్లేదని చెప్పి. అంటే మారాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. నేను జిల్లాలో ఉండే అందరి ఎమ్మెల్యేలకు కానీ తెలియచేస్తున్నా, ముందు మన కార్యకర్తలు మీకు కానీ తెలియకుండా ముందే వచ్చేస్తారు, మేము మీకు పనిచేశానని. కార్యకర్తల్ని అడిగి కనుక్కోండి, వాళ్ళకి గ్రౌండ్లో ఎన్ని ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరూ ఈరోజు మనకన్నా ముందు వచ్చేస్తున్నారు.
అందరూ ఎమ్మెల్యేలు దయచేసి కార్యకర్తల్ని ముందు పెట్టుకోండి, మీకోసం కష్టపడిన వాళ్ళని ముందు పెట్టుకోండి, వాళ్ళని కాపాడుకోండి. ఈ ఒక్క రోజుతో అయిపోలేదు, జన్మ జన్మల బంధం ఇది. వాళ్ళేం నాయకులు అయ్యేది కాదు. ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, ఈ తెలుగుదేశం పార్టీ ప్రజలకు మేలు చేస్తుంది కాబట్టి వాళ్ళు శ్రమించి ఈ రోజు పార్టీని తీసుకొచ్చారు కాబట్టి కార్యకర్తలకి తగిన గౌరవం చేయాల్సిన బాధ్యత ప్రతి నాయకుడిది ఉందని కానీ తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ అనేక సార్లు చెప్పారు, శ్రీనివాస్ రెడ్డి గారికి ఈ జిల్లాలో మంచి ఉన్నత స్థాయి గాని కలిగించే బాధ్యత మేమందరం గాని తీసుకుంటాము. అలాగనే చంద్రబాబు నాయుడు గారు గాని శ్రీనివాస్ రెడ్డికి అత్యంత ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తారని గాని తెలియచేస్తూ మరోసారి బాలయ్య బాబు గారికి ప్రత్యేక ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను.